Hello viewers, welcome to Oneindia Telugu. రసవత్తరమైన సమరానికి సమయం ఆసన్నమైంది. మరికొన్ని గంటల్లో ఛాంపియన్షిప్ ట్రోఫీ ఫైనల్ జరగబోతుంది. అయితే ఈ కీలకమైన మ్యాచ్లో ఇండియా బలం ఎంతో న్యూజిలాండ్ బలం కూడా అంతే. రెండు జట్లు ప్రధానంగా స్పిన్నే నమ్ముకొని ఉన్నాయి. సో ఈ స్పిన్ మాయాజాలంతో ఎవరు ఎవరిని కట్టడి చేస్తారు, ఈ మ్యాచ్లో ఎవరు కీలకంగా మారనున్నారు, ఏ స్కోర్ వద్ద ప్రత్యర్థి జట్టును కట్టడి చేస్తే మరొక జట్టుకు విజయ అవకాశాలు దక్కే అవకాశం ఉందనే ప్రశ్నలు చాలానే ఉత్పన్నమవుతున్నాయి. స్లో పిచ్ కావడం, దాంతోపాటు ఫైనల్ మ్యాచ్ కావడం, ట్రోఫీ రెండు జట్లకు చాలా ముఖ్యమైన నేపథ్యంలో రెండు జట్లు కూడా సమబలాలతో ఉన్నాయి. ముఖ్యంగా రెండు జట్లు బౌలింగ్ డిపార్ట్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేసిన నేపథ్యంలో అసలు రెండు జట్ల బౌలింగ్ బలాన్ని ఒక్కసారి మనం చూసుకోవాలి. ఎందుకంటే రెండు వైపులా బ్యాటింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి స్టార్ ప్లేయర్లు ఉన్నప్పటికి కూడా స్లో పిచ్ అయిన నేపథ్యంలో బౌలింగ్ ఎవరు బాగా వేస్తారు, స్పిన్తో ఎవరు చక్రం తిప్పుతారనేది ఒక్కసారి చూసుకుందాం. ప్రధానంగా టీమిండియాకి Ravindra Jadeja, అక్షర్ పటేల్, Varun Chakravarthy, కుల్దీప్ యాదవ్తో పాటు షమి వీళ్ళంతా మంచి ఫామ్లో ఉన్నారు. కాకపోతే ఇక్కడ కుల్దీప్ యాదవ్ది కొద్దిగా ఎకానమీ పరంగా చూసుకున్నట్లయితే కొద్దిగా తక్కువగా ఉంది. ఒక్కసారి కుల్దీప్ యాదవ్ 4 మ్యాచ్ 5.1 ఎకానమీతో 5 వికెట్లు తీశాడు. సో ఇది 5 దాటకుండా ఉన్నట్లయితే చాలా ఉత్తమం కూడా. ఎందుకంటే ప్రత్యర్థి జట్టుకి ఓవర్లో 5 కంటే ఎక్కువ పరుగులు ఇవ్వకుండా ఉన్నట్లయితే వాళ్ళని తక్కువ స్కోర్కి కట్టడి చేయడానికి అవకాశం ఉంది. Varun Chakravarthy విషయాన్ని చూసుకున్నట్లయితే కేవలం అతను ఆడింది 2 మ్యాచ్లు మాత్రం. 2 మ్యాచ్ల్లో 4.55 ఎకానమీతో 7 వికెట్లు తీశాడు. అక్షర్ పటేల్ కూడా తక్కువేమీ కానున్నట్లు 4 మ్యాచ్ల్లో 4.51 ఎకానమీతో 5 వికెట్లు తీశాడు. Ravindra Jadeja కూడా 4 మ్యాచ్ల్లో 4.78 ఎకానమీతో 4 వికెట్లు తీశారు. మనం ఇక్కడ స్పిన్నర్ల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ షమి విషయాన్ని ఇక్కడ నేను ప్రస్తావించట్లేదు, ఎందుకంటే షమి ఫేస్ బౌలర్ కాబట్టి. దీంతోపాటు ఒక పక్క మన బలం ఎంత ఉందో న్యూజిలాండ్ బలం కూడా అలాగే ఉంది. పార్ట్ టైం బౌలర్ ఫిలిప్స్ కూడా 7.14 ఎకానమీతో 2 వికెట్లు తీశాడు. అయితే కివీ స్పిన్నర్లంతా ఒక రకంగా చూసుకున్నట్లయితే శాంటన్ కేవలం 4.85 ఎకానమీతో 7 వికెట్లు పడగొట్టి కివీస్కి మూలస్తంభంలా మారాడు. సో అతనికి కూడా మనకి Varun Chakravarthy ఎలా ఉన్నాడో సేమ్ అటువైపు శాంటన్ కూడా అలాగే ఉన్నాడు. సో ఈ ఇద్దరి దగ్గర నుంచి వచ్చే స్పిన్ని బ్యాట్స్మెన్ ఎలా తట్టుకుంటాడు అనేది రేపు చాలా కీలకమైన అంశం. దీంతోపాటు బ్రాస్వెల్ కూడా 4.43 ఎకానమీతో 6 వికెట్లు తీస్తే Rachin Ravindra ఇక్కడ ఒక స్పెషల్ ఆల్రౌండర్ కింద చెప్పుకోవచ్చు. ఒకవైపు బ్యాటింగ్లో రాణిస్తున్నాడు, ఇంకోవైపు బౌలింగ్లో కూడా. Rachin Ravindra 4.63 ఎకానమీతో 2 వికెట్లు తీశాడు. సో ఎటు చూసుకున్నా కానీ రెండు డిపార్ట్మెంట్లు బౌలింగ్ పరంగా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. సో ముందు టాస్ గెలిచిన వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ బ్యాటింగే తీసుకుంటారు, ఎందుకంటే తర్వాత వచ్చే జట్టుకు సంబంధించి పిచ్ స్లో అవ్వడం, దాంతోపాటు స్పిన్కి అనుకూలంగా మారుతున్న నేపథ్యంలో ఇప్పటివరకు ఆ పిచ్ పైన 270 మాత్రమే హైయెస్ట్ స్కోర్ నమోదై ఉంది. సో 300 స్కోర్ దగ్గర దాకా వెళ్తారా, లేదంటే సేమ్ 270తో ఆగిపోతారా? ఈ స్కోర్ని చేజ్ చేయడానికి టీమిండియా ఎంత ప్రయాసపడాలి? దాంతోపాటు టాస్ మనకు ప్రతిసారి వ్యతిరేకంగానే పడుతుంది. సో టాస్ వ్యతిరేకంగా పడినప్పుడు కూడా రిజల్ట్ మాత్రం అనుకూలంగా ఉంటుంది. సో రేపు మన బౌలింగ్ డిపార్ట్మెంట్ పైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ఎవరు ఎక్కువ వికెట్లు తీసే అవకాశం ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.